నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో శ్రావణ మాసం స్పెషల్ అమ్మవారిది నేను పోస్టింగ్ చేశానండి. ఒక కస్టమర్ తీసుకున్నారు. అదిగోండి, అమ్మవారు టోటల్ ఎటైర్ ఫిగర్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళు హైదరాబాద్ వాళ్ళు బుక్ చేసుకున్నారు. వాళ్ళు ఆర్డర్ చేసుకున్నాక 15 డేస్లో వచ్చింది. చూసారా, అమ్మవారు యాజ్ టీజ్గా వాడు పిక్చర్లో ఎలా అయితే ఇచ్చాడో అలాగే ఇచ్చాడు. చక్కగా మల్లెపూలు, హారాలు, వైట్ కలర్ స్టోన్స్ పెట్టుకొని అమ్మవారిది ఎలా అయితే ఇచ్చాడో సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఇచ్చాడు. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. హైదరాబాద్ వాళ్ళు పర్చేస్ చేశారండి. వాళ్ళకి 10 డేస్లో వెళ్ళింది ఆర్డర్. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చూడండి, కింద లోటస్ కూడా ఫినిషింగ్ సూపర్గా ఉంది. ఒక్క చోట కూడా ఒక్క స్టోన్ కూడా ఊడకుండా చాలా నీట్గా ఇచ్చాడండి. కింద లోటస్, దాని కింద green colour petals, stones lines, kundans, petals కానీ చాలా నీట్గా చేశాడండి ఫినిషింగ్. జర్మన్ సిల్వర్ హౌస్ వాళ్ళ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. అమ్మవారి చేతుల్లో రోజెస్ కానీ, మల్లెపూలు ప్లాస్టిక్ కానీ, కాసుల పేర్లు అండి, కాసుల పేర్లు కూడా ఇచ్చాడు. చక్కగా నీట్గా వచ్చినాయండి. అదిగోండి కాసుల పేర్లు. ఆవిడ ఒక్కొక్కటి చక్కగా నీట్గా ఓపెన్ చేసి నేను చెప్పానని అలాగే ఫిగర్లో ఎలా ఉందో అలాగే నాకు పోస్టింగ్ చేసి పంపించారండి. చాలా నీట్గా వెళ్ళింది ఐటమ్ అయితే. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. Please like, share and subscribe this channel. Thank you.